గారిని, తిండి లేని పాస్టర్ గారిని, సేవ మీద ఆధారపడి సేవ చేస్తున్న దైవజనులు ఎంతో మంది ఉన్నారు. చులకన చూడకండి, పెద్ద పెద్ద వాళ్ళకి కాదు, వేల వేల ఉన్న వాళ్ళు కాదు మీరు పంపించేది. చిన్న చిన్న వాళ్ళకి, ఈదుల్లో చేసే వాళ్ళకి, సువార్త పని ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంచుతారు చూడండి, అలాంటి వాళ్ళకి ఇవ్వండి. అది నిజమైన సువార్త, ఇంటింటికి వెళ్ళే సువార్త. వాళ్ళకి ఇవ్వండి, ఏదైనా 10 రూపాయలు ఇస్తే వాళ్ళకి మరి ఆశీర్వాదకరంగా ఉంటది. అంతేగాని ఎక్కడో మేడల మీద వెనకాల ఈ రోజున ఒక చూశాను నేను, వెనకాల ఇక్కడి నుంచి అక్కడ వరకు పెద్ద స్క్రీన్ ఉంది వెనకాల, దాని మీద ఇంకో పెద్ద స్టేజ్ కట్టి వెనకాల ఇంకో ఆర్కెస్ట్రా పెట్టి దాని మీద ఇంకో పెద్ద స్క్రీన్ ఉంది. ఆ స్క్రీన్ డబ్బులు పెట్టుకుంటే ఒక చర్చి కట్టచ్చు, ఆ స్క్రీన్కి ఇచ్చే అద్దె డబ్బులు పెట్టుకుంటే ఒక చర్చి కట్టచ్చు. ఒక పల్లెటూరులో సువార్థికుడికి చిన్న గుడిసె వేసుకుని అది కట్టుకోలేని పరిస్థితిలో, వాడి తిండికి లేని పరిస్థితిలో ఒక సువార్త చేస్తున్న వాడికి ఒక చర్చి కట్టచ్చు. ఒక వెనకాల పెట్టిన బ్యాక్గ్రౌండ్ లో పెట్టిన స్క్రీన్ డబ్బులు పెడితే.